మలి ముఖ్యమంత్రి ఎనుముల రేవంతాల సారు మంత్రులందరినీ వండబెట్టి ఆగం చేస్తున్నాడట. అసలు ఏ మంత్రికి వాళ్ళ శాఖలో ఏమైతుందో కూడా ఎరక కాకుండా చేస్తున్నాడట. అగో telangana సీఎం సార్ అట్లెందుకు చేస్తాడు, అట్లా ఏం తెలియని వాళ్ళను మినిస్టర్లుగా పెట్టుకొని 23వ రాజు పులికేసి లెక్క ఏలుబడి చేస్తున్నాడా అంటే ఈనుండ్రి మీరే. అయ్యా మాజీ మంత్రి jagadish reddy సారు ఇక మొదలు పెట్టుండ్రి.
మంత్రులందరినీ పండబెట్టిండు, ఇక ఇటువంటి ఇచ్చి పంపిస్తున్నాడు. ఏ శాఖలు ఏం జరుగుతుందో వాళ్ళకే తెలుస్తలేదని వాళ్ళే మొత్తుకుంటున్నారు.
ఈయనరా ఇంకా మస్తుగానే అన్నాడు మొత్తం ముచ్చటి నుండ్రి.
బహుశా నాకు తెలిసి ఈ పిటిషన్ కూడా ఉత్తమ్ చదివినాడో లేడో, ఎందుకంటే వీళ్ళ గురువు గారు ఈయన పంపుతాడు, ఈయన అధికారులకు ఇచ్చి అటు పంపుతాడు.
సారు మరి మీరన్నట్టే congress సర్కార్లా మొత్తం సీఎం రేవంతాల సారు గురువైన ఏపీ సీఎం చంద్రాల సారు చెప్పినట్టే ఇంటుండు, ఆడుమన్నదే ఆడుతుండు, పాడుమన్నట్టే వాడుతుండు, పండుమంటే వంటుండు, లేవుమంటే లేస్తుండు. సర్కసుల కోతులోడు కోతిని ఆడిచ్చినట్టే ఆడిస్తుంటే చేయి సర్కారు మంత్రులను చేతుల పెట్టుకొని పండబెట్టి పరిపాలన చేస్తుండని అంటుండ్రు కదా. మరి మీ brs 10 ఏళ్ల ఏలుబడిలా మీ కారు పార్టీ పెబ్బ కేసీఆర్ సార్ అయితే పండబెట్టుడు కాదు, ఎమ్మెల్యేలకు ఎంపీలకే అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఏలుబడి చేస్తే ఎమ్మెల్యేకే టైం ఇయ్యని సీఎం సామాన్యులకు ఏమిస్తాడని మనసు సెంచరిల్లిన telangana ప్రజలు కారుకు కాలిచ్చి చేయిల చేతులు కలిపిర్రు. 10 ఏళ్ళు కుటుంబ పాలన చూసి మీ దొరల పాలన చూసి పబ్లిక్ కావాలనే congress ను దగ్గరికి తీసుకొని కారు పార్టీని దూరం కొట్టిర్రు. కాళ్ళు మొక్కే రాజకీయం చేసిన మీ కారు పార్టీ వాళ్ళు ఇప్పుడు congress సర్కారును ఇట్లా అంటుంటే ఎట్లున్నదంటే పూస శుద్ధపూస గురించి శుద్ధి చెప్తున్నట్టే ఉన్నదంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.